అసలు రేపేం జరుగుతుందనే విషయమే మనం ఊహించలేం. అలాంటిది సుమారు 420 సంవత్సరాల క్రితమే బ్రహ్మం గారు ఇప్పటి ప్రపంచం ఎలా ఉండబోతుందని తన కాలజ్ఞానంలో రాశారు. గాల్లో విమానాలు ఎగురుతాయని, ముఖానికి రంగు పూసుకున్నవాడే ముఖ్యమంత్రి అవుతాడని ఆయన ముందే చెప్పారు. అవన్నీ మనం చూసాం. కానీ ఇక ముందు మనం చూడబోయే విషయాలు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. అసలు భవిష్యత్ ఇక నుండి ఎలా ఉండబోతుంది, ప్రపంచం ఎదుర్కోబోతున్న విపత్తులేంటి, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా అనే బ్రహ్మం గారు రాసిన మరెన్నో భయంకరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రపంచంలో ఎక్కడా ఏ వింత జరిగినా బ్రహ్మం గారు ఏనాడో చెప్పాడు అని చాలామంది అంటూ ఉంటారు. చాలా కాలంగా మనం వింటూనే ఉన్నాం. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లు ప్రస్తుతం కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఆయన తనకు ఉన్న మేధోశక్తితో ముందు రోజుల్లో జరిగే ఎన్నో విషయాలను ముందే ఊహించి చెప్పారు. అయితే అలా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పిన విషయాలలో జరిగిన కొన్ని సంఘటనలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రకతాంబ పరిపూర్ణాచార్యులు అనే విశ్వకర్మ దంపతులకు క్రీస్తు శకం 1608వ సంవత్సరంలో జన్మించారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు యనమందల వీరభోజయ్య వీరపాపాంబ దంపతులకు దత్తపుత్రులుగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు. బనగాపల్లెలో అచ్చమాంబ వెంకటరెడ్డి దంపతుల ఇంట పశువుల కాశారు. రవ్వలకొండలో సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞానం రచించారు. యాగంటి గుహలో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించిన నేలమఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. కంది మల్లాయపల్లెలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద కోమెర్ల శివకోటయ్యాచార్య పుత్రిక గోవిందమాంబను వివాహం చేసుకున్నారు. 5 పుత్రులను, ఒక పుత్రికను సంతానంగా పొందారు. శిష్యగణ సమేతంగా దేశం నలుమూలల సంచరించి వేదాంత తత్వ ప్రచారం చేశారు. శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించిన దళితుడైన కక్కయ్యను జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తమ్మకు ప్రాణం పోశారు. సిద్ధవటం నవాబిచ్చే 7 ఎకరాల స్థలాన్ని పొంది ప్రస్తుతం మఠం నిర్మాణం చేసుకున్నారు. తన పుత్రిక వీరనారాయణమ్మను ఆమె తర్వాత ఆమె సంతానం మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. మహిళా సాధికారత గురించి ఆయన ఆనాడే ఆచరించి చూపారు. నేటికి అదే సంప్రదాయం అక్కడ కొనసాగటం విశేషం. 85 ఏళ్ల వయసులో 1693లో వైశాఖ శుద్ధ దశమి నాడు ప్రస్తుత మఠంలో సజీవ సమాధి నిష్ఠ వహించారు. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఊహించని ఆ పరిణామాలకు మనం అవాకవుతుండడం జరుగుతూనే ఉంది. ఇక తిరుపతి వెంకన్న దేవాలయం మూతబడిపోతుందని, కాశీ దేవాలయం పాడవుతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. కాశీలోని విశ్వనాథాలయం విషయంలో దాదాపు శతాబ్దం క్రితమే కాలజ్ఞానం నిజమైంది.
1910, 1912 మధ్య గంగా నదికి తీవ్రమైన వరదలు వచ్చి కలరా వ్యాపించగా నెలన్నర పాటు భక్తులు విశ్వనాథుని దర్శనానికి వెళ్ళలేదు. ఇక తిరుమల విషయంలోనూ బ్రహ్మంగారు చెప్పిందే నిజమైంది. కరోనా వైరస్ భయాల నేపథ్యంలో కొన్ని రోజుల పాటు భక్తులకు స్వామివారి దర్శనాన్ని నిలిపివేసిన సంగతి తెలిసిందే. బ్రహ్మంగారు కరోనా వైరస్ గురించి ఎప్పుడో చెప్పారంటూ కాలజ్ఞానంలో చెప్పిన కోరంటి జబ్బే నేటి కరోనా వైరస్ అంటూ ప్రచారం జరిగింది. ఈశాన్య దిశలో విషవ్యాధి పుడుతుంది, లక్షల్లో జనం పిట్టల్లా రాలిపోతారు అనే అర్థం వచ్చేలా ఆ పంక్తులు ఉన్నాయి. అప్పట్లో కరోనా వైరస్ విజృంభించిన తీరు కూడా ఇలాగే ఉండటం, దీని ఆనాడే బ్రహ్మంగారు ఊహించి చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తెరపై మెరిసిన వారే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ప్రజలను ఏలుతారు అని చెప్పారు. ఆయన చెప్పినట్లే ఎంతో మంది సినీ నటులు ఆ తర్వాత రాజకీయాలలో కీలక పాత్ర పోషించారు. ఎడ్లు లేకుండానే బండ్లు నడుస్తాయని చెప్పారు. దానికి నిదర్శనమే ఇప్పుడు మనం వాడుతున్న బైక్స్, కార్లు. అలాగే ఆకాశంలో ఎగిరే పక్షులు, వాహనాలు కూలి ప్రజలు చనిపోతారని చెప్పారు. ఆయన చెప్పినట్లే ఇప్పటికీ ఎన్నో విమానాలు ప్రమాదాలకు గురై ఎంతో మంది చనిపోయారు. ఇంకా బ్రహ్మంగారు ఏం చెప్పారంటే, ఏ ఇంటికి కూడా యజమానులు అంటూ ఉండరు, ఎవరికి వారే యజమానులు. ఉమ్మడి కుటుంబాలనేవి కనుమరుగైపోతాయి. ఆడ మగ వావి వరుస మరిచి ప్రవర్తిస్తారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన వ్యాధులకు గురవుతారు. అందరికీ మనుషుల కంటే డబ్బే ప్రధానమవుతుందని అప్పుడే తాళపత్రాలలో చాలా స్పష్టంగా తెలియజేశారు బ్రహ్మంగారు. రాజులు తమ ధర్మాన్ని మరిచి విందు వినోదాలలో మునుగుతారని చెప్పారు. శాంతిమూర్తులకి కూడా విపరీతమైన కోపం వస్తుందని చెప్పారు. వివిధ వర్ణాల వారు తమ ధర్మాన్ని మరిచి ఇతర ధర్మాల కోసం ముందుకు పోతారని చెప్పాడు. అదేవిధముగా ఆ ధర్మాన్ని ఆచరించి నాశనం అవుతారని అన్నారు. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక అనేక సార్లు భయంకరమైన కరువు సంభవిస్తుందని చెప్పాడు. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర ధర్మాలని ఆచరించడం వలన దేశం అల్లకల్లోలంగా మారుతుందని తెలిపారు. నోటి నుండి నెత్తురు కక్కుతూ అనేక మంది మరణిస్తారని, జంతువులు కూడా ఇలాగే మరణిస్తాయని చెప్పాడు. దుర్మార్గులు రాజ్యాలను ఏలుతారని, మంచివారు అనేక కష్టాలు పడతారని చెప్పారు. మత కలహాలు ఊహించని రీతిలో పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారని ఆనాడే తెలియజేశారు బ్రహ్మంగారు. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారని అన్నాడు. గతంలో ఇదే జరిగింది. స్త్రీ పురుషులందరూ కామానికి వశమై ధర్మాలను మర్చిపోతారని చెప్పాడు. ప్రపంచంలో రోజు రోజుకి పాపాత్ముల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుందని తెలియజేశారు. 2027లో సంభవించే సూర్యగ్రహణం భూమిపై అత్యంత ప్రభావం చూపిస్తుందని తెలిపారు. 2030 నుండి 34లో ప్రపంచ యుద్ధం జరుగుతుందని, 2037 నుండి 38లో ఒక గొప్ప వ్యక్తి జన్మిస్తాడని తెలియజేశారు. ఇక 2040 నుండి 41లో ఇండియా పాక్ మధ్య పెద్ద యుద్ధం జరుగుతుందని, అలాగే 2042 నాటికి భారత భూభాగం తగ్గిపోతుందని తెలిపారు.
మత మార్పిడి జరుగుతుందని బ్రహ్మం గారు ఆనాడే చెప్పారు. ఆయన చెప్పినట్లే ఇప్పటి వరకు సుమారు కోటి మంది ఇలా మతం మారారని తెలుస్తుంది. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని చెప్పారు. నేటికి చాలా దేవాలయాల్లో దేవతా విగ్రహాలు చోరీకి గురవుతున్నాయి. వీరబ్రహ్మం గారు ఒక సన్యాసి, అన్నం తినకుండా నీళ్లు తాగకుండా 70 ఏళ్ళు ఉంటాడని చెప్పారు. ఇప్పుడు ఇలాంటి సన్యాసి నిజంగా జనాలకు కనిపించాడు. గుజరాత్కు చెందిన ప్రహ్లాద్ జానీ ఇలా అన్నం ముట్టుకోకుండా 60 ఏళ్ళుగా ఉన్నాడు. అతనికి అనేక పరీక్షలు నిర్వహించారు వైద్యులు. ఇందులో అతను ఎలాంటి ఆహారం తీసుకోకపోయినా చాలా ఆరోగ్యంగా బతికాడు అని తెలుసుకున్నారు. 2 రోజులు మిలిటరీ డాక్టర్లు అతనిని పరీక్షించి చూశారు. అతను ఆహారం తీసుకోవడం లేదని తేల్చుకున్నారు. చుట్టూ కెమెరాలు పెట్టి అతను చేసే పని ఏమిటని అబ్జర్వ్ చేశారు. ఈ సమయంలో అతను ఎలాంటి ఆహారం తీసుకోవడం లేదని, అతను అయినా ఎలా జీవిస్తున్నాడో తెలియడం లేదని అన్నారు డాక్టర్లు. ప్రతి కులానికి సంఘాలు ఏర్పడతాయని, అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న అన్ని కులాల వారు తమ కులం అనే ఉన్మాదానికి మారుతారని, కులాల సంఘాలు, కులాల కొట్లాటలో జనాలు చిక్కుకుంటారని ఆనాడే బ్రహ్మం గారు తెలిపారు. చివరికి నేడు ఇలా ప్రతి కులానికి సంఘం ఏర్పాటు చేసి కులాల రొంపిలో జనాలను కూడా దింపేశారు. ఆనాడు బ్రహ్మం గారు చెప్పారు, ఆకులేని తీగలు ప్రపంచమంతా వస్తాయని. నేడు కరెంటు మొత్తం ఇలా తీగల ద్వారా వెళ్తుంది. ఈ కరెంటు తీగల ద్వారా ప్రపంచమంతా 24 గంటల విద్యుత్ వస్తుంది. ఇక బ్రహ్మం గారి కాలంలో దీపాలు మాత్రమే ఉండేవి. ఆనాడు ఆయన ఏం చెప్పారో నేడు అదే జరిగింది. చాలామంది అమ్మాయిలు పలు వింత పోకడాల వల్ల, పురుషులతో సాన్నిహిత్యం వల్ల వారి కన్యత్వం కోల్పోతారని, పెళ్లి కాకుండానే వారి శీలాన్ని కోల్పోతారని, ఇది వారి ఇష్టంతోనే చేస్తారని చెప్పారు. ఇప్పుడు మారుతున్న సమాజం, టెక్నాలజీతో ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. దేవుని పేరు చెప్పుకొని పబ్బం గడిపే బాబాలు చాలా మంది పుడుతున్నారు. ఇలా కొత్త దేవ రూపాలుగా చెప్పుకొని అవతార పురుషులుగా కొత్త బాబాలు శక్తి రూపాలుగా కొందరు వస్తారని ఆనాడు బ్రహ్మం గారు తెలియజేశారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇలాంటి బురిడి బాబాలు చాలా మంది కొత్తగా పుట్టుకు వస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి అమ్మాయిలతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ పోలీసులకు చిక్కుతున్నారు. ఇలా బ్రహ్మం గారు ఎన్నో విషయాలను ముందుగానే ఊహించి చెప్పారు. అయితే బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పిన కొన్ని విషయాలు జరిగితే మరికొన్ని జరగలేదు. ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని విషయాలు బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పినట్లు జరగడం నిజంగా అద్భుతమే. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.